నటుడు rajeev kanakala తండ్రి స్టార్ anchor suma kanakala మావగారు devadas kanakala కన్నుమూశారు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఈయన తుది శ్వాస విడిచారు. ఈయన నటుడిగానే కాకుండా బహుముఖ ప్రజ్ఞాశాలిగా గుర్తింపు తెచ్చుకున్నారు. అంతేకాకుండా తెలుగు ఇండస్ట్రీకి ఎంతోమంది హీరోలను, నటులను పరిచయం చేసిన నట గురువు దేవదాస్. ఈయన పేరుతో ఒక యాక్టింగ్ స్కూల్ ఉంది. అక్కడే ఎందరో నటులు శిక్షణ తీసుకున్నారు. ఈయనతో ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళలో గొప్ప గొప్ప నటులు కూడా ఉన్నారు. రజనీకాంత్, చిరంజీవి, రాజేంద్ర ప్రసాద్, శుభలేఖ సుధాకర్, నాజర్, ప్రదీప్ శక్తి, భానుచందర్, అరుణ్ పాండ్యన్, రామ్కి, రఘువరన్ వంటి నటులతో పాటు ఇంకా చాలామంది ఆయన నట పాఠశాలలో శిక్షణ తీసుకున్న వాళ్లే. 1945లో జూలై 30లో యానంలో జన్మించారు. దేవదాస్ స్వగ్రామం యానం శివార్లోని కనకాలపేట. విశాఖపట్నంలో ఏవిఎన్ కాలేజీలో డిగ్రీ, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో థియేటర్ ఆర్ట్స్ చదివారు. సాంగ్ అండ్ డ్రామా కేంద్ర ప్రభుత్వ పబ్లిసిటీ డివిజన్లో నటుడిగా ఉద్యోగ జీవితాన్ని ఆరంభించారు. తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. సినీ నటులతో పాటు టీవీలో ఉన్న నటులంతా devadas kanakala వద్ద నట శిక్షణ పొందినవారే. దర్శకుడిగా కూడా ఆయన గుర్తింపు సంపాదించుకున్నారు. 2 ఏళ్ల కింద devadas kanakala భార్య చనిపోయారు. అప్పటి నుంచి ఆయన ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉందంటున్నారు సన్నిహితులు. ఆయన వయసు 74. ఏదైతేనేమి పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలాగే అనుకున్నట్టయితే రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.